Hi friend, welcome back to my channel Mana vlogs అండి. గుడ్ డే బిస్కెట్ కేక్ తయారీకి కావాల్సినవి గుడ్ డే బిస్కెట్, పాలు, షుగర్, గోధుమ పిండి, ఆయిల్. ముందుగా గుడ్ డే బిస్కెట్స్ తీసుకొని ఇలా తుంపులుగా చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వచ్చిన బిస్కెట్ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో వన్ గ్లాస్ షుగర్ వేసుకోవాలి. ఒక బిస్కెట్ ప్యాకెట్కి నాకు వన్ గ్లాస్ షుగర్ అయితే పట్టిందండి. షుగర్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇలా బిస్కెట్ పౌడర్ షుగర్ మొత్తం మిక్స్ అయిన తర్వాత అందులో పాలు పోసుకోవాలి. పాలు కూడా పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు పచ్చి పాలే తీసుకున్నానండి నేనైతే. ఇలా మొత్తం ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపించినట్టుగా ప్యాటర్న్ ఇలా రావాలన్నమాట. కేక్ ప్యాటర్న్ ఇలా వచ్చిన తర్వాత నీట్గా చూసారండి, ఇలా రావాలి. ఉండలు అనేది ఉండకూడదు కేక్కి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులో వన్ స్పూన్ సోడా ఉప్పు వేసుకోవాలి. సోడా ఉప్పు లేకపోతే ఈనో ప్యాకెట్స్ కూడా వేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. సోడా ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ మొత్తం కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యాటర్న్ మొత్తం కలుపుకొని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి, నా దగ్గర అయితే స్టాండ్ లేదండి, సో అందుకని చెప్పి నేను గ్యాస్ పొయ్యి మీద ఉండే ప్లేట్స్ ఉంటాయి కదా, అదైతే నేను పెట్టుకుంటున్నాను. ఆ ప్లేట్ కూడా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత మనం కేక్ ఎందులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని ఆ బౌల్ మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. నేను వీడియోలో చూపించినట్టుగా బౌల్ మొత్తం ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేస్తే ఏంటంటే కేక్ అనేది అతుక్కోదు, ఉడికిన తర్వాత మనకి నీట్గా వస్తుంది. ఆయిల్ కూడా అప్లై చేసిన తర్వాత మనం ముందుగా తీసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, అది ఇందులో వేసి నేను చూపించినట్టుగా మొత్తం గిన్నెలో కలిసేలాగా చేయండి. ఇలా చేస్తే ఏంటంటే కేక్ అనేది అతుక్కోదు. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కేక్ ప్యాటర్న్ ఉంది కదండి, అదంతా ఇందులో పోసేసేయాలి. పోసిన తర్వాత నేను వీడియోలో చూపించినట్టుగా చేయండి. అలా చేస్తే ఏంటంటే కేక్ అనేది ఉండలు కట్టదు. ఏదైనా ఉండలు ఉన్నా కూడా ఇదైపోతుంది అనమాట అలా కలిపినప్పుడు. తర్వాత ఇది తీసుకెళ్ళి స్టవ్ మీద మూత తీసి అందులో పెట్టేసేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాలండి. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయాలని ఏం లేదు, మీ ఇష్టం అది, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మూత పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అయితే ఉంది. నేను ఆల్రెడీ చాకు పెట్టి చూసానండి, వీడియో తీయడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ తీస్తున్నాను. చూసారు కదా, లైట్గా కొంచెం అతుక్కుంది. చాకు పెట్టినప్పుడు అతుక్కోకుండా ఉంటే ఉడికినట్టు.
సో పక్కన ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఇలాంటి ప్లేట్ ఏదైనా ఒకటి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన కేక్ దాని మీద వేసేసి ఇలా కొట్టండి. ఇలా కొడితే ఏంటంటే కేక్ అంతా నీట్గా వస్తుంది. ఫైనల్లీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందోనండి నిజంగా.
ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.